CTV.
Kagaz Nagar Bajrangi చౌరస్తా హనుమాన్ ఆలయంలో సోమవారం సోమవతి అమావాస్యను పురస్కరించుకుని మంచుతో కూడిన శివలింగాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ పూజారి నారాయణ శర్మ ఆధ్వర్యంలో శివలింగానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంతో పాటు ఆయా మండలాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు విశిష్టత చెప్పమంటారా? నమస్తే. ఈరోజు సోమవారం, అమావాస్య, శ్రావణ మాసం. అంటే సోమతి అమావాస్య అంటారు. అందులోకి శ్రావణ మాసంలో రావడం మహా విశేషం. ఇటువంటి అమావాస్య రోజు ప్రొద్దున్నే ప్రాతకాలం మందే 4:30 గంటలకు అందరూ మా మహిళామణులందరూ వచ్చేసేసి ఇక్కడ అశ్వత్థ వృక్షం కింద పూజలు చేసుకొని లక్ష్మీనారాయణల యొక్క పూజలు చేసుకొని తరించారు. ఏ విధంగానైతే ఈ విధంగా లక్ష్మీనారాయణల యొక్క పూజలు చేయడం వలన లాభం ఏంటిది అంటే, మన మహాభారతంలో భీష్ముడు ధర్మరాజుకు చెప్పినటువంటి విషయము. ఎందుకు అంటే అందరూ చనిపోయారు, కురువంశం అనేది లేకుండా అయిపోయింది. ఆ సమయంలో వృద్ధులు పిల్లలే మాత్రమే మిగిలారు. మరి ఏం చేయాలి, వంశాభివృద్ధి కావాలి, ఎక్కువ ఏళ్ళు బతకాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి భీష్మ పితామహుని అడగడం వలన భీష్మ పితామహుడు చెప్పాడు, ఉన్న మీ మన ఇంట్లో ఉన్నటువంటి ద్రౌపది కానీ ఎవరైనా ఆడవాళ్ళు కానీ సోమవారం అమావాస్య వచ్చిన రోజునాడు ఎర్లీ మార్నింగ్ అంటే 4:35కు మనము రాగి చెట్టు కిందికి పోయి అక్కడ లక్ష్మీనారాయణ ప్రతిమను స్థాపన చేసేసి అక్కడ వాళ్ళకు అభిషేకం చేసేసి 108 ప్రదక్షిణాలు చేసుకొని వాయినాలు 108 ముత్తైదులకు ఇచ్చేది ఉంటే వాళ్ళ కడుపులో పుట్టేటువంటి పిల్లలకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు పెరుగుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈశ్వరుడు అమరనాథ్ మనము మంచు లింగాన్ని అక్కడికి పోయి చూడలేని వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసమని ఈ గుడి నారాయణ శర్మ గారు ఇక్కడ మంచులింగాన్ని స్థాపన చేసేసి అందరికీ దర్శనం కోసమని ఈ విధంగా చేశాడు. ఆయనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు కలిగించాలి. మీరందరూ దర్శనం చేసుకొని తరించాలి.
మయా దితాని పుష్పాని పూజార్థం ప్రతిగృహ్యతాం మహ. మాల్యాదీని సుగంధీని మాలత్యాదీని వై ప్రభో. మయా దితాని పుష్పాని పూజార్థం ప్రతిగృహ్యతాం మహ. బిల్వపత్రం ఉంటే ఒక్కొక్క బిల్వపత్రికి ఇచ్చేయండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిదాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. అమ్మ బిల్వపత్రిని కొంచెం కడిగేసి మళ్ళీ ఎక్కేయచ్చు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిదాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం.
వస్త్రం రూపంలో ఇది ఎక్కిస్తాం.
మూడు సార్లు నీళ్ళు తిప్పండి. ఓం నాభ్యాసిదంతరిక్షగుం శీర్షోద్యౌః సమవర్తత పాద్య భూమిదిశా స్రోతో తథా లోకాం అకల్పనయా. ఓం త్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ. ఋతుఫలం నైవేద్యం నివేదయామి. దక్షిణాం హేమ సంహితం యథాశక్తి సమర్పితం అనంత ఫలదామినం గ్రహణ పరమేశ్వరః. దక్షిణాం హేమ సంహితం యథాశక్తి సమర్పితం అనంత ఫలదామినం గ్రహణ పరమేశ్వరః. దక్షిణాం సమర్పయామి. కొబ్బరికాయ పెట్టండి. ఈ ఆరతి తోటి ఆరతి ఋతుఫలం నైవేద్యం నివేదయామి. స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ. అటు పెట్టి ఓం హర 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 మహాదేవ. ఏకానన చతురానన పాండ నన రాజే ఓ శివ పాంగోల మాలాధారి ఓ శివ ముండ మాలాధారి. ఓ శివ
వాట్సాప్లో పెట్టు. ఒక్క నిమిషం. ఒక్కొక్క ఫోన్ ఇది నెంబర్ ఉంది.
దగ్గర నుంచి తీసుకున్నాను ఇంకా నేను తీస్తాను.
అటు కెమెరా.
ఓం విష్ణుర్విష్ణుర్విష్ణుః శ్రీమద్భగవతో శ్రీమహాపురుషస్య విష్ణురాజ్య ప్రవర్తమాస్య శ్రీబ్రాహ్మణి ద్విపదాబ్దే శ్రీ శ్వేతవారకల్పే అష్టావింశతిమే కలియుగే కలియుగే ఓ జీవానాంగ్యో బ్రహ్మచారి నేత ఉత దర్శన.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కనబడుతుంది, కనబడుతుంది. చేతి వచ్చి నాకు.
ఓం నమ శివాయ.
CTV.